శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మి సమేత మహంకాళి మాత ఆషాఢమాస బోనాలు గంభీరావుపేట గ్రామానికి చెందిన అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈరోజు పూసల సంఘం నుండి బోనాల పండుగ జరుపుకోవడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రజలు, కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని, ఈ కాలంలో వర్షాలు మంచిగా కురవాలని, ఆ అమ్మవారి దైవకృప అందరికీ ఉండాలని అమ్మవారికి పూసల సంఘం నుండి పూజలు చేసి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్మాణ వ్యక్తులు మల్లుగారి నర్సగౌడ్, ఆలయ పూజారి మేకర్తి శ్రీనివాస్, పూసల సంఘం జిల్లా అధ్యక్షులు ముద్రకోల ఆంజనేయులు మరియు సంఘం అధ్యక్షులు ముద్రకోల రాజేశం, ప్రధాన కార్యదర్శి కావేటి అనిల్ కుమార్, కోశాధికారి గుండ్ల వెంకట్రాములు, గౌరవ అధ్యక్షులు కావేటి సత్యం మరియు కుల సంఘాలు కావేటి దశరథ్, ముద్రకోల నర్సింహులు, కావేటి దేవరాజు,
మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పూసల సంఘం వారు ఆనందంగా ఆరోగ్యంగా అందరూ ఉండేటట్టుగా ఆ అమ్మవారి కృప సదా ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.